జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం జూలై నెల 13వ తారీఖు నుంచి 2025 సంవత్సరం జూలై నెల 19వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ విషయాలు మనం చూద్దాము. అయితే ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచార గ్రహగమనాలు ఒక్కసారి పరిశీలిద్దాం. వృషభ రాశిలో వృషభ రాశ్యాధిపతి అయిన శుక్ర భగవానుడి సంచారము, తృతీయ రాశి కాలపురుషుడు కుండలిలో నుంచి తృతీయ రాశి అయిన మిథున రాశిలో రవిగురుల సంచారము. రవిగురుల సంచారము ఈ నెల అంటే సూర్యనారాయణమూర్తి 16వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉంటాడు. 17వ తారీఖు నుంచి మిథున రాశి నుంచి ఆయన కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతాడు. అలాగే కర్కాటక రాశిలో బుధ భగవానుడి సంచారము, బుధ భగవానుడు 19వ తారీఖు వక్రగతిలోకి వెళ్తున్నాడు. సింహరాశిలో మంగళ కేతు సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, ఆఖరిదైన మీనరాశిలో శనీశ్వరుడి సంచారము. అన్ని రాశుల్ని చాలా చక్కగా చుట్టబట్టి వచ్చే ఏ గ్రహం యొక్క ఏ రెండు గ్రహాల యొక్క గమనాల ఆధారంగా మనం తిథుల్ని లెక్కగడతామో అలాంటి గ్రహాల్లో ఒకటైన చంద్ర భగవానుడు చాలా ఫాస్ట్గా తిరుగుతాడు. ఆయన ఈ వారంలో మకర రాశి మొదలుకొని మేషరాశి వరకు ఆయన సంచారం సాగుతుంది. అంటే మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ నాలుగు రాశుల్లో ఆయన సంచారం సాగుతుంది. ఈ రాశుల ఈ గ్రహగమనాల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం చూద్దాం. అయితే ఈ వారంలో ఏమన్నా ప్రత్యేక అంశం ఉందా అంటే డెఫినెట్గా ఒక చిన్న పాయింట్ అయితే మనకి గోచర గ్రహస్థితులు సూచిస్తున్నాయి. ఇది అందరికీ అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే ఈ అప్లికేబిలిటీ అనేది మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇది మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే అసలు ఫస్ట్ ఆ విషయం ఏంటో చెప్పి అప్పుడు నేను అప్లికేబిలిటీ ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. ఎగ్జాంపుల్, మిథున రాశిలో గురు భగవానుడి సంచారం చాలా మంచిది. అంటే చాలా మంచిది అంటే యాక్చువల్గా కాలపురుషుడి కుండలిలోంచి తృతీయ స్థానం గురు భగవానుడికి బృహస్పతికి మారక స్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం. అయితే అదే జ్యోతిష శాస్త్రం తృతీయ స్థానంలో గురు భగవానుడి సంచారము సౌభాగ్య యోగాన్ని కూడా కలగజేస్తుంది. సౌభాగ్య యోగం ఎలా కలగజేస్తుంది అంటే నేను జనరల్గా కాలపురుషుడి కుండలిలోంచి మనం పరిశీలిస్తే కనుక ఎప్పుడైనా గురు భగవానుడు తృతీయ మన కాలపురుషుడి కుండలిలోంచి కావచ్చు, మన జన్మరాశి జన్మలగ్న వశాత్తు కావచ్చు, తృతీయ స్థానంలో ఉంటే సహజంగా గురుబలం తక్కువ ఉన్నట్లు. కానీ ఇక్కడ ఆయన తత్వమే ఒక చెరుకు గడ. గురు భగవానుడు అంటేనే ఒక చెరుకు గడ. మనం ఎంత పీల్చి పిప్పి చేసినా స్వీటే ఇస్తాడు కానీ బిట్టర్ ఇవ్వడు.
అయితే ఆయన ఒకవేళ శుభత్వాన్ని ఇవ్వలేకపోతే అశుభత్వాన్ని అయితే ఆయన ఇవ్వడు, కొంతవరకు కట్టడి చేస్తాడు. ఇంకా మరీ బాగోకపోతే మనం చెప్పలేం, కొన్ని కండిషన్స్ ఉంటాయి దేనికైనా. ఆయన గురు భగవానుడు ఆ తృతీయ స్థానంలో ఉంటే సహజంగా ఆయనకి మూడు దృష్టిలు ఉంటాయి. పంచమ దృష్టి, సప్తమ దృష్టి, నవమ దృష్టి. సప్తమ దృష్టి ప్రతి గ్రహానికి ఉంటుంది. అయితే కొన్ని గ్రహాలకి ప్రత్యేక దృష్టిలు ఉంటాయి. అందులో ఒకటి ఏంటంటే గురు భగవానుడికి 5వ స్థానము, 9వ స్థానం, ఇది ఆయన ప్రత్యేక దృష్టి. సప్తమ స్థానం ప్రతి గ్రహానికి ఉంటుంది. అయితే అలాగే మంగళకి చతుర్థ స్థానము, అష్టమ స్థానము, ఈ రెండు ఆయన ప్రత్యేక దృష్టిలు. దాంతోపాటు మనం ఇది చూసుకుంటే శనేశ్వరుని చూసుకుంటే తృతీయ స్థానం, దశమ స్థానం, ఈ మూడు గ్రహాలకి ప్రత్యేక దృష్టిలు ఉంటాయి. అలాగే రాహు భగవానుడు కూడా పంచమ దృష్టి, నవమ దృష్టితోటి చూస్తాడు. అయితే ఇప్పుడు మనం చూడాల్సిన అంశం ఏంటంటే గురు భగవానుడు వరకు మనం తీసుకుంటే ఈ వారం అని కాదు, ఈ సంవత్సరం అంతా అప్లికేబిలిటీ ఉంటుంది. సో ఈ సౌభాగ్య యోగం ఏంటంటే ఆయన పంచమ దృష్టితోటి పంచమ దృష్టితోటి సప్తమ స్థానాన్ని చూడడం, అలాగే సప్తమ దృష్టితోటి నవమ స్థానాన్ని చూడడం, నవమ దృష్టితోటి లాభస్థానాన్ని చూస్తున్నాడు. ఇది కాలపురుషుడు కుండలిలో నుంచి బచక్రంలోంచి జరుగుతుంది. అయితే ఇది మళ్ళీ వేరే వేరే రాసుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి వేరే వేరేగా ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే ఈ వారం ఏంటంటే రవితోటి కూడా కూడి ఒక 2-3 రోజులు ప్రయాణం చేయడం అనేది కొంత విశేషాంశం అని చెప్పచ్చు. ఈ వారంలో ఇంకొక విశేషాంశం, అత్యుత్తమైన విశేషాంశం ఏంటంటే ఈ వారంలోనే మనకి దక్షిణాయన పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. ఈ నెల ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి సూర్యనారాయణమూర్తి సంచారం జరుగుతుందో ఈ అక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ముగిసిపోతుంది, దక్షిణాయన పుణ్యకాలం మనకి స్టార్ట్ అవుతుంది. ఈ దక్షిణాయన పుణ్యకాలం ఉపాసనకి, ఉపాసనా బలం పెంచుకోవడానికి చాలా ఉత్తమమైన సమయము. సూర్యనారాయణమూర్తి భూమి నుంచి అంతకంతకి అంతకంతకి దూరంగా జరిగిపోయే సమయము. అందుకే ఉష్ణోగ్రతలు పడిపోయి చలి పెరుగుతూ ఉంటుంది. ఇది అలాంటి శుభ సమయము. అంటే దక్షిణాయన పుణ్యకాలం ఉపాసనకి చాలా అంటే చాలా మంచి సమయం. రెండు అసలు సర్వకాల సర్వవస్థలు ఉపాసనకి మంచి సమయాలే. ఈ దక్షిణాయన ఇంకొంచెం ఎక్కువగా చెప్తారు, ఎందుకంటే ఉపాసన ఎక్కువగా చేయాలి ఈ సమయంలో. ఇవి ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితులు. ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాల్ని గోచార గ్రహస్థితులు అందజేయబోతున్నాయి అన్న విషయాన్ని ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశికి పరిశీలిద్దాం. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి, ఉద్యోగస్తులకి చాలా మంచి కర్టన్ రైజర్ ఈ వారం చాలా బాగా ఉంటుంది ఉద్యోగస్తులందరికీ కూడా. ఉద్యోగస్తులకి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీకు వర్క్ ప్లేస్లో అన్సర్టనిటీస్ ఏమన్నా ఉంటే అవి తొలగిపోయే శుభ సమయం ఇది. అన్సర్టనిటీస్ తొలగిపోతే అధికారుల యొక్క సపోర్టు బాగా ఉంటుంది. మీ హయ్యర్ అఫీషియల్ యొక్క సపోర్ట్ తోటి, కొండంత బలంతో, ఉత్సాహంతో పనులన్నీ కూడా వేగవంతంగా ముందుకు సాగుతాయి. ఆర్థికంగా చాలా మంచి శుభ సమయం తులారాశిలో పుట్టిన వాళ్ళకి, తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి కూడా.
మీకు వ్యాపారస్తులైతే ఈ వారం మీకు ఆర్థికంగా పురోభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అంటే మీ వ్యాపారము అంతకుముందు వారాలతో కంపేర్ చేసుకుంటే ఈ వారం చాలా బాగా వెళ్తుంది, చాలా సాఫీగా వెళ్తుంది, సంతోషంగా కూడా అనిపిస్తుంది. మీ వ్యాపారం అంటే బాగా వెళ్తుంది, సెట్ అవుతూ ఉంది, చాలా బాగా ముందుకు వెళ్తూ ఉంది, ప్రోగ్రెసివ్ మోడ్లోకి వెళ్తున్నాను అని అనుకునే శుభ సమయము. ఈ వారం మీరు ఒక్కటి అంతర్గత శత్రువులతోటి ఇబ్బంది పడతారు. అంతర్గత శత్రువులతోటి ఇబ్బంది పడడం అంటే విషయాలు ఏమీ ఉండవు, కానీ మీకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మిమ్మల్ని, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఎక్కడికైనా గెట్ టుగెదర్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏ రకంగా అయినా సరే మీరు బయట వ్యక్తులతో అసోసియేట్ అయినప్పుడు వాళ్ళు మాట్లాడుకునే మాటలు మీకు చాలా సర్కాస్టిక్గా అనిపిస్తాయి. ఈ సర్కాస్టిక్గా అనిపించి వాళ్ళు మిమ్మల్ని అంటున్నారేమో ఇలాంటి ఇల్యూజన్స్లోకి మీరు వెళ్ళిపోతారు. ఈ వారం భ్రమలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారము వాళ్ళు ఖచ్చితంగా అంటే మీకు కోయిన్సైడ్గా మీకు అంటే అవన్నీ కూడా యాదృచ్ఛికంగా కనెక్ట్ కూడా అవుతాయి వాళ్ళు అన్న మాటలు, కానీ వాళ్ళు మిమ్మల్ని ఉద్దేశించి అనరు. ఇప్పుడు ఈ విషయం మీరు ఈ వీడియో చూసినా మీకు అలాంటి సిచ్యువేషన్ వస్తే అదే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు మిమ్మల్ని అవమానిస్తున్నారు మాటల ద్వారానే. ఎవరెంత చెప్పినా ఈ విషయంలో మీకు నాకు చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది, వాళ్ళు మనల్ని అన్నారు, కావాలనే అన్నారు అన్న ఇది ఎక్కువగా అనిపిస్తుంది. దాంట్లోకి మీరు లోబడకండి అంతే. ఎందుకంటే ఆ దాంట్లోకి లోబడితే నష్టం అంటూ ఏమీ ఉండదు, కాకపోతే మీ ఆనందాన్ని తినేస్తుంది అది. మన ఆనందాన్ని తినే దేన్ని మనం ఎంటర్టైన్ చేయకూడదు కాబట్టి లోబడకండి అంతే. సో ఈ వారం ఏంటంటే మీకు కొంచెం అవమానం జరిగినట్లు అనిపిస్తుంది బయట లేదా ఇంట్లో వాళ్ళతోటి కొంచెము తేడా తేడాగా మాట్లాడుతున్నారేమో అని అనిపిస్తుంది. ఇది ఎవరికి అప్లికేబిలిటీ ఉంటుందంటే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మాత్రమే ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. గృహిణులకి ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. సీనియర్ సిటిజన్స్కి ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. విద్యార్థిని విద్యార్థినులకి కూడా ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. బట్ వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి ఇద్దరికీ కూడా ఈ విషయంలో అప్లికేబిలిటీ ఉంటుంది. దానికి తోడు దాంతో పాటుగా డబ్బులు కూడా వస్తాయి. అంటే మీరు అనుకున్నట్లు ఆర్థికంగా చాలా మంచి శుభ సమయంగా ఉంటుంది. సో అంతర్గత శత్రువులు అని అంటానికి కారణం ఏంటంటే ఒక్కోసారి మన ఆలోచనలే ఎవరు మన బాధకు కారణం అవ్వరు, ఎవరు మన దుఃఖానికి కారణం అవ్వరు. రాదర్ మనమే మన దుఃఖానికి కారణం అవుతాం. మన ఆలోచనలు, మన భ్రమలు, మన భయాలు, మన ఆందోళనలు ఇవే సగం ట్రబుల్స్ని మనకి లైఫ్లో ఇస్తాయి. ఎప్పుడు ఆ స్టేజ్లో ఉన్నారు. ఇది అందరికీ అప్లికబిలిటీ ఉండదు, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి. దీన్ని మీరు అంతర్గత శత్రువుల్ని తొక్కి పెట్టేసి అసలు ఇలాంటి వాటిలన్నిటికీ తీసే అని పక్కన పెట్టేసి మీ పనులు మీరు చేసుకెళ్తే చక్కటి సక్సెస్ కూడా ఉంది. అంటే టెస్టింగ్ అనమాట, డెస్టినీ ఇచ్చే టెస్టింగ్. ఈ వారం బాగుంది, శుక్ర భగవానుడు అక్కడ మీకు యోగాన్ని ఇవ్వాలి. అక్కడ కొంచెం ప్లానెటరీ వార్ కూడా ఉంది ఇప్పుడు మీ రాశి వాళ్ళకి. అందువల్ల శుక్ర భగవానుడు ఇస్తూ ఉంటే గురు భగవానుడు కొంత టెస్ట్ చేస్తున్నాడు, వీళ్ళ అర్హత ఏంటి, వీళ్ళు ఎంతవరకు స్ట్రాంగ్గా ఉన్నారు, అప్పుడు ఇవి నేను ఒప్పుకుంటానని. సో ఈ అర్హతని టెస్ట్ చేసే క్రమంలో అవమానాలు అనిపించినా, బాధ అనిపించినా, తేడాగా అనిపించినా వీటిలోనే ఉంటుంది. అది మీరు అసలు పట్టించుకోకండి. లైఫ్లో ఇప్పటివరకు ఏం చూసి ఉండరా మీరు, ఏవో ఒకటి చూసే ఉంటారు కదా. ఇది కూడా అయితే నిన్నటి విషయం ఇవాళకి నిన్న, రేపటికి మొన్న, ఎల్లుండికి జరిగిపోయింది, ఇంకో 10 రోజులైతే గతం అంతే అనుకోండి. ఇది కూడా అంతే అవుతుంది. కాలానికి మించిన దైవం లేదు, కాలానికి మించిన టీచర్ లేదు, కాలానికి మించిన గ్రేట్ హీలర్ కూడా లేదు. వీటిని మీరు మైండ్లో పెట్టుకోకండి. మైండ్లో పెట్టుకుంటే మీకు కొంచెం ఆపర్చునిటీ స్లాట్ అనేది మిస్ అయిపోతుంది. సో ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. తులారాశి తులాలగ్నంలో పుట్టిన వాళ్ళు, ఇవి మీ తులారాశి తులాలగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒక చిన్న నామజపము. దీన్ని మీరు మంత్రంగాను బీజాక్షరాలు చేరిస్తే మంత్రంగాను అనుష్ఠించవచ్చు. అంటే మీరు స్నానమైన వెంటనే శుచులయ్యి అప్పుడు మీరు మంత్రంగా చదవచ్చు, ఓంకారాన్ని చేర్చుకొని. లేదు సర్వకాల సర్వవస్థలందు పఠించాలి అంటే కనుక ఓంకారం ఇలాంటివి చేర్చకుండా నామంగా కేవలం నామమాత్రంగా చదివితే అది నామజపం అవుతుంది. ఈ వారం మనకి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది కాబట్టి ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం. ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకి పగటి సమయము, దక్షిణాయన పుణ్యకాలం దేవతలకి రాత్రి సమయము. సో మనకి కాలగతిలో 6 నెలలు రాత్రి, 6 నెలలు పగలు దేవతలకి ఇలా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక్కటైతే బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నమాట. ఈ కరెక్ట్గా సూర్యనారాయణమూర్తి ప్రతి నెల ఆయన సంక్రమణం చేసే సమయం చాలా అంటే చాలా పవిత్రమైన టైం. ఆ రోజు వరకు అయితే చాలా పవిత్రమైన సమయం. ఆయన ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేప్పుడు కొన్ని గ్రహాలకి బృహస్పతి మారితే పుష్కరాలు వస్తాయి. అలాగే సూర్యనారాయణమూర్తి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతున్న ఆ ఒక్కరోజు ఏదైతే ఉంటుందో ఆ సంక్రమణ సమయం అనేది చాలా పవిత్రమైన సమయము. అన్ని రాశుల్లోకి మారినప్పుడు పవిత్రమైన సమయము. ఆయన ప్రత్యేకించి కర్కాటక రాశి అలాగే మకర రాశిలోకి ఆయన ఎంటర్ అయ్యేప్పుడు చాలా అంటే చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే కర్కాటక రాశిలోకి ఆయన ఎంటర్ అయినప్పుడు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అలాగే మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతితోటి మనకి ప్రారంభమవుతుంది.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి పుణ్యకాలాలు మనకి ఈ 6 నెలలు బాగుండాలంటే కరెక్ట్గా ఇలాంటి రోజుల్లో బాగా పట్టుకోవాలన్నమాట. ఇలాంటి రోజుల్లో బాగా పట్టుకుంటే మనకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇది నేను ప్రత్యక్షంగా అనుభవించి చెప్తున్నానండి. మనకి సత్యనారాయణ స్వామి వ్రతకథలో కూడా ఉంటుంది. రవి సంక్రమణ దినాలలో, అలాగే ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు ఇలాగా మనం సత్యదేవుని వ్రతకథ చేసుకుంటే చాలా మంచిదని. ఈరోజు కుదిరితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ కుదరకపోతే మీ ఇంటి దగ్గర సత్యదేవుని ఆలయాలు ఏమైనా ఉంటే వాటిని వెళ్ళి దర్శించుకురావడానికి ప్రయత్నించండి. అది కుదరలేదు, ఎవరికైనా కొంత అన్నదానం చేయడానికి ప్రయత్నించండి. అది కూడా కుదరలేదు. ఇప్పుడు నేను చెప్పబోయే నామాన్ని ఈ రోజంతా కూడా, ఈ వారం అంతా జపించుకోండి, ఈ రోజంతా జపించుకోవడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, అలాగే అందులో సూర్యనారాయణమూర్తి సంచారము, తిథులు మనకి ఈ రెండు గ్రహాల వల్లే మనకి తిథులు ఏర్పడతాయి. సో మనకి 6 నెలలు కూడా సక్రమంగా సాగాలంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ నామాన్ని జపించుకుంటే, అసలు ఇది అత్యంత మహిమాన్వితమైన నామము. ఈ నామం తలుచుకోవడం చేతి మనకి మానసిక సంతుష్టి వస్తుంది. ఇప్పుడు మనం చాలామందిని చూస్తూ ఉంటే మానసికంగా బాగా నలిగిపోతూ ఉంటారు. మానసిక ఒత్తిడి టాకిల్ చేయడం అనేది చాలా కష్టం. ఒక్కోసారి శారీరకంగా వచ్చినా భరించగలుగుతారు కానివ్వండి, మానసికంగా ఒక్కొక్కసారి వచ్చే ఒత్తిడి ఉంటుంది చూసారు. శారీరకంగా అయితే కనీసం బయటికి కనిపిస్తుంది, మానసికంగా నలిగే ఒత్తిడి మటుకు అంతా ఎంత కాదు, ఎవరికి కనిపించదు. ఎంత నలిగిపోతారు, చిత్రహింసలకు గురవుతారు. ఇలా గురవ్వకుండా ఉండడానికి ఈరోజు మనం చేసుకోవాల్సిన నామం, మనం ఈ రోజంతా చేసుకోవాల్సిన నామము మనం ఒకసారి చూద్దాము. అలాగే ఈ వారమంతా కూడా చేస్తే మంచిది. ఆ నామం వచ్చేసేసి పరమశివుడికి సంబంధించిన నామం. చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం, చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం, చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం. ఈ నామాన్ని జపించుకోండి. అంటే ఇంకా నేను మంత్ర రూపంలో ఇవ్వట్లేదు, నామరూపంలోనే ఇస్తున్నాను. మీరు స్నానం చేసాక కూడా నామరూపంలో అయితే జపించుకోవచ్చు. సర్వకాల సర్వావస్థలందు నామ జపానికి ఎలాంటి తప్పు లేదు కాబట్టి, ఎలాంటి నియమాలు కూడా లేదు కాబట్టి ఫస్ట్ మంత్రం అనుకున్నా కానీ ఈ నామం అయితే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి కర్కాటక రాశిలో సంచారం అనేది ఇక్కడ మనం చంద్రశేఖరుని స్మరించుకోవడం వల్ల పౌర్ణమి యోగం అని అంటాం దీన్ని. ఎలా పౌర్ణమి యోగము? ఎప్పుడైనా సూర్యనారాయణమూర్తి నుంచి మొత్తం శక్తిని కాంతిని చంద్రుడు గ్రహించి చక్కగా జాబిలి మనకి పిండి వల్ల వెన్నెల్ని కురిపిస్తున్న శరత్కాలంలో అలాంటి పిండి వెన్నెలని అంటే మానసిక ప్రశాంతతని మనం తీసుకోవాలంటే పరమశివుడి తలపైన ఉన్న చంద్రశేఖరం, మనం చంద్రుడిని ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు అని చెప్తాం. ఈ నామంతో కనుక స్వామివారిని ధ్యానిస్తే మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందంటే ఇది మాటల్లో చెప్పలేమండి. ఎవరికి వారు అనుభవించి తీరాలి. ఒక్కసారి మానసిక ప్రశాంతత ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అవ్వండి. తర్వాత ఈ నామాన్ని మీరు వదలమన్నా వదలరు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఒక the best medicine ఈ నామం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. భగవంతుడి మీద పూనికతోటి, భగవంతుడి మీద నమ్మకంతో ఈ నామాన్ని మనమందరం జపించి మనకున్న అంటే భగవంతుడి నామాన్ని జపించడం వల్ల ఆయనకి మనం చేసే ఫేవర్ అంటూ ఏమీ ఉండదు. మనల్ని మనం ఉద్ధరించుకోవడానికే భగవంతుడిని పూజించేది, ప్రార్థించేది దేనికైనా సరే. సో ఈ నామాన్ని పట్టుకొని చక్కగా ఉన్నాం. దక్షిణాయన పుణ్యకాలం కావచ్చు, ఉత్తరాయణ పుణ్యకాలం కావచ్చు, ఆత్మీయ బంధువులారా, ఈ రోజులను మటుకు అస్సలు విడిచిపెట్టకండి. మనకున్న ఈ 6 నెలలు బాగా ఉండాలంటే ఈ 2 రోజులు అంటే విడిగా కూడా మనం చేసుకోవాలి. ప్రత్యేకించి ఈ 2 రోజులు, ఇప్పుడు మీరు మీ పుట్టినరోజు మీ పెళ్లి రోజు వస్తే ఎంత స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారు, అలా భగవంతుడు పుట్టినరోజులాగా భావించి స్పెషల్గా ఇంటికి మామిడి తోరణాలు కట్టడం, గడపలకి పసుపు రాయడము, ప్రత్యేకమైన ఆరాధనలు చేయడము ఇంట్లో, ఇలాంటివి. లేదా రోజంతా కూడా వీలైనంత వరకు ఈ సోషల్ బజ్జీకి దూరంగా, అన్నిటికీ దూరంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒక్క రోజు వరకన్నా కనీసం ఇహానికి దూరంగా పరానికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. పరానికి దగ్గరగా ఉండాలంటే పరదేవతను పట్టుకోవాలి. అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, మీ ఇష్టం, ఎవరినైనా పట్టుకోండి. ఈ నామాన్ని కనుక ఈ రోజంతా జపించడం వల్ల, ఇది నేను ప్రత్యేకించి అనుభవించి చెప్తున్నాను, దక్షిణాయనం ఉత్తరాయణం ఈ 2 కాలాల్లో మనం పట్టుకుంటే కనుక అసలు 6 నెలలు కూడా చాలా చక్కగా వెళ్తాయి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు అంటూ కష్టాలంటూ ఎవరికి రాకుండా ఉండడం అయితే అది కల్లా. ఎవరికైనా సరే, ఎంత మహానుభావులకైనా, ఎంత ఉత్తమల పురుషులకైనా, ఎవరికైనా ఇబ్బందులు అనేది మానవులుగా పుట్టినప్పుడు సర్వసాధారణం. నలమహారాజు, సత్యహరిశ్చంద్రుడు అలాంటి వాళ్ళకే తప్పలేదు, మనమెంత పిపీలకం. సో కానీ ఉన్నంతలో ఫిల్టర్ చేసుకోవడమే, మనకున్న కష్టాన్ని ఫిల్టర్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తగ్గించుకోవడమే. ఆ ప్రయత్నంలోనే ఈ నామజపము మనం అందరం చేద్దాము. పరమశివుడు అత్యంత దయాలు, అత్యంత కృపాలు, పిలిచిన వెంటనే పలుకుతాడు. భక్తి అనే పుష్పాన్ని సమర్పించి ఈ నామాన్ని జపించి మనం అందరం కూడా ముక్తి పొందడానికి ప్రయత్నిద్దాం. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.